ధృతరాష్ట్రుడి యొక్క గుడ్డి ప్రేమను గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ఆయన గురించి కొద్దిగా ఎక్కువగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కొమ్మలు ఎవరు అనంటే ఈయన. తరువాత తస్య శకుని తస్య శాఖాహ అన్నాడు. దానికి ఉండేటువంటి ఆ ఉపకొమ్మలు, అంటే ఇది పెద్ద వృక్షం, ఆ వృక్షానికి పెద్ద కొమ్మ, దానికి మళ్ళీ చిన్న కొమ్మలు ఇట్లా వస్తాయి కదా. అలా వచ్చినటువంటి వాడు ఎవరయ్యా అంటే శకుని అన్నాడు. దుశ్శాసన పుష్ప ఫలే సమృద్ధే అన్నాడు. ఆ చెట్టుకు పూసినటువంటి పూలు కాయలు ఎవరు అనంటే దుశ్శాసనుడు అనేటువంటి వాడు అన్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. మూలం రాజా ధృతరాష్ట్రో మనీషి అంటాడు. చూడండి, వ్యాస మహర్షిలో ఉండేటువంటి వైశిష్ట్యం. మనం అనుకుంటున్నాం చూసారా, ఆయన మహాభారతంలో ముళ్ళేస్తాడు ముళ్ళేస్తాడని. ఇక్కడ ముడి ఇది. ఒక పక్కనేమో ఈయన ఏమంటున్నాడు, ఈ అవినీతి, అన్యాయం, అసూయ, క్రోధం, దుర్మార్గం అనేటువంటి ఒక వృక్షానికి మూలమైనటువంటి వేరు ఎవరు అనంటే ధృతరాష్ట్రుడు అంటున్నాడు. కానీ మళ్ళీ ఆ ధృతరాష్ట్రుడు ఎలాంటి వాడండి అనంటే మనీషి అన్నాడు. మనీషి అంటే ఏంటి అర్థము? మనుషులందరిలో గొప్పవాడైనటువంటి వాడిని మనీషి అంటాం. మనం మనుషులం, మనలో మహానుభావుడు ఎవడన్నా ఉంటే వాడు మనీషి అవుతాడు. కాబట్టి ఈ మనీషి ఆయన అనని మహానుభావుడు అంటూనే దాయన ఈ అసూయ అనేటువంటి వృక్షానికి ఉన్నటువంటి వేరు ఈయన అంటున్నాడే. ఏమిటి రెండు విషయాలు ఎలా పొసుగుతాయండి అనేటువంటి ఒక అనుమానం మనకు కలుగుతుంది. ఎందుకు అనంటే, ఎందుకు ఆయన్ని మనీషి అంటున్నాడంటే పైకి మనీషిలాగానే ఉన్నాడు ఆయన, చాలా ధర్మబద్ధమైనటువంటి వాడిలాగా, తన తమ్ముడి కుమారులను కూడా తన కుమారుల్లాగానే చూసుకునేటువంటి వాడిలాగా, మరీ ముఖ్యంగా ఆ ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఆమెకి ఎన్నెన్నో వరాలు ఇచ్చేసి ఎంతో దయగలిగినటువంటి మహారాజులాగా ఇలా కనపడతాడు ఆయన మనకి. కానీ లోపల మాత్రము ఈయనలో అసూయ ఎంతగా గూడుగట్టుకొని పోయి ఉన్నది అనంటే ఆఖరికి దుర్యోధనుడిలో కూడా అంత అసూయ ఉన్నదో లేదో మనకి తెలియదు. అంత అసూయ ఈ మనిషి లోపల అలాగా కుళ్ళి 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 కుళ్ళిపోయింది ఆయన మనసు లోపల.
అంతేకాదు, ఒక మనిషి ఏది తప్పు ఏది మంచి అని ఏది ఒప్పు అనేటువంటి విషయం తెలియకుండా తప్పు చేస్తే అది పెద్ద తప్పు కింద లెక్కేయలేదండి. మన ధర్మశాస్త్రం ఏమని చెప్పిందంటే, సాధారణమైనటువంటి మనిషి తప్పు చేస్తే ఒకటికి ఒకటే శిక్ష ఏమంది. అదే సమాజానికి మంచి చెప్పేటువంటి బ్రాహ్మణుడు తప్పు చేస్తే ఒకటికి ఏడు శిక్షలు ఏమంది. మనుధర్మశాస్త్రం చెప్పిన మాట చెప్తున్నా. ఎందుకు వేయమంది అంటే, ఒరే నాయన, ప్రపంచాన్ని ధర్మ మార్గంలో తీసుకుపోవలసినటువంటి వాడివి నువ్వు, నువ్వు తప్పు చేస్తే ఎలా కుదురుతుంది, కాబట్టి నీకు ఎక్కువ శిక్ష వేయాలి అంటుంది. అలా ఈయన యొక్క తత్వం అంతా కూడా అన్నమాట. ఇతనికి తెలుసు, ఏం తెలుసు? తన కొడుకులు చేస్తున్నది తప్పు అని తెలుసు, తన తమ్ముడి కొడుకులు చేస్తున్నటువంటిది అంతా కూడాను ధర్మం అని చెప్పి తెలుసు. అన్నీ చెప్తాడు. సంజయుడితో మాట్లాడుతుంటాడు ఆయన. ఒక్క విషయం కాదండి, రెండు విషయాలు కాదండి. మీకు ఈ మహాభారతం కనుక చదువుతూ ఉంటే అరవై ఎనిమిది సందర్భాలలో అరవై ఎనిమిది సందర్భాలలో ఈయనకి సంపూర్ణంగా అవగాహన వచ్చింది. తన కొడుకులు చేసేటువంటిది అన్యాయం, పాండవులు చేస్తున్నటువంటిది న్యాయం. ఏనాటికైనా సరే పాండవులే ధర్మమే గెలుస్తుంది.